జై మార్కండేయ.
కలియుగం ఐదు వేల నూట ఇరవై ఐదవ సంవత్సరం పదవ తేదీ జూన్ రెండు వేల ఇరవై నాలుగు సోమవారం. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, శుక్లపక్షం. సూర్యోదయం ఉదయం ఐదు గంటల ఇరవై ఎనిమిది నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషములకు. తిథి చవితి సాయంత్రం నాలుగు గంటల యాభై ఒక్క నిమిషం వరకు. తదుపరి పంచమి. నక్షత్రం పుష్యమి రాత్రి పది గంటల నలభై ఒక్క నిమిషం వరకు. తదుపరి అశ్లేష నక్షత్రం. కరణం భద్ర సాయంత్రం నాలుగు గంటల యాభై ఒక్క నిమిషం వరకు. తదుపరి రేపు ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటల యాభై ఒక్క నిమిషం వరకు. యోగం ధ్రువ సాయంత్రం ఆరు గంటల పన్నెండు నిమిషముల వరకు. తదుపరి వ్యాఘ. వర్జ్యం ఉదయం ఐదు గంటల నలభై ఎనిమిది నిమిషముల నుంచి ఏడు గంటల ఇరవై తొమ్మిది నిమిషముల వరకు. యమగండం ఉదయం పది గంటల ముప్పై నిమిషముల నుంచి పన్నెండు గంటల వరకు. రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషముల నుంచి తొమ్మిది గంటల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషముల నుంచి ఒంటి గంట పన్నెండు నిమిషముల వరకు. తిరిగి సాయంత్రం రెండు గంటల నలభై ఆరు నిమిషముల నుంచి మూడు గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు. శుభగడియలు ఈరోజు లేదు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం పదకొండు గంటల నలభై తొమ్మిది నిమిషముల నుంచి పన్నెండు గంటల నలభై రెండు నిమిషముల వరకు.
మార్కాండేయం భృగునప్తారం విధాతా పౌత్రమకల్మషం మృకండాత్మజం వందే వేదశిర తధమ్మి. భృగువంశమునకు చెందినవాడు, విధాతకు మనువడు, మృకండునకు పుత్రుడు, వేదశిరునకు అనగా భావనారుషి తండ్రి అయినటువంటి మార్కండేయుడు ఋషులలో నిధి వంటివాడు.
మనీషా హ్యాండ్లూమ్స్ పోచంపల్లి కాటన్ ఇక్కత్ చీరలు హోల్సేల్ మరియు రిటైల్గా అమ్మబడును. ఫోన్ నెంబర్ ఏడు ఆరు ఏడు సున్నా తొమ్మిది ఐదు ఎనిమిది రెండు తొమ్మిది ఆరు.